ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించకుండా కడపలోనే కొనసాగించాలని కోరుతూ సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో సిఐటియు నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్ అధ్యక్షతన ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న APGB bank పూల బజార్ బ్రాంచ్ ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో కల్లూరు ఎస్టేట్ వద్ద ఉన్న APGB bank ముందు సిఐటియు న్యూ సిటీ నాయకులు యేసు అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. రెండు చోట్ల జరిగిన ధర్నా కార్యక్రమాలలో సిఐటియు ఓల్డ్ సిటీ ప్రధాన కార్యదర్శి విజయరామంజనేయులు, న్యూ సిటీ ప్రధాన కార్యదర్శి సిహెచ్ సాయిబాబా మాట్లాడారు. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం కడపలోనే కొనసాగించాలని, నాలుగు గ్రామీణ బ్యాంకులను కలుపుతూ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకును ప్రధాన బ్యాంకుగా ఏర్పాటు చేయడం జరిగిందని, అయితే బ్యాంకు ప్రధాన కార్యాలయం అమరావతికి మార్చాలని ఆలోచన సరికాదన్నారు. ప్రధాన కార్యాలయం కడపలోనే కొనసాగడానికి అవసరమైన అన్ని అన్ని రకాల అర్హతలు ఉన్నాయని, బ్యాంకులు విలీనమైన సందర్భాల్లో ఏది పెద్ద బ్యాంకు ఉంటే ఆ బ్యాంకు కార్యాలయాన్ని ప్రధాన కార్యాలయంగా కొనసాగించాలని నిబంధనలో ఉందని తెలిపారు. అన్ని గ్రామీణ బ్యాంకుల కంటే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఎక్కువ మంది కస్టమర్లను కలిగి ఉండటమే కాకుండా ఎక్కువ బ్రాంచీలను కూడా కలిగి ఉందని తెలియజేశారు.
గ్రామీణ బ్యాంక్ చాలా మంది వచ్చి మనకి అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో ఉండేటువంటి పొదుపు మహిళలు ప్రధానంగా అనేక మంది ఇక్కడనే వేలాది మంది మొత్తం అకౌంట్లన్నీ ఇక్కడే ఓపెన్ చేసి వాళ్ళకి మంచి సర్వీస్ అందిస్తున్నారు. కాబట్టి ఈ బ్యాంకునే మనం ఎంచుకుంటున్నారు. మీరు ఆ బ్యాంకు వాడి ఈ బ్యాంకు వాడి అని చెప్పి పై అధికారులు చెప్పినా లేదు లేదు మేము ప్రగతి గ్రామీణ బ్యాంకులోనే మేము డిపాజిట్ చేస్తాం, మాకు అక్కడ మర్యాద ఉంది, అక్కడ అధికారులు కూడా బ్యాంకులో ఉన్నటువంటి అధికారులు కానీ సిబ్బంది కానీ ఒక గౌరవం ఉంది మాకు వాళ్ళకి, కాబట్టి మా బ్యాంకు ఇక్కడ ఉండాలి, మేము దీంట్లోనే చేస్తామని చెప్పి అందులో చెప్పడమే కాకుండా వారు కూడా ఈరోజు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుని కడపలో కొనసాగించిన డిమాండ్ తోటి ఇప్పటికే అనేక చోట్ల ఆందోళన కార్యక్రమాలు చేశారు. ఆందోళన కార్యక్రమం కూడా వీళ్ళు చేసే కార్యక్రమాలు కూడా మద్దతు ఇచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వము బ్యాంకులన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని ఆలోచన చేస్తుంది. ఇప్పటికే అనేక పరిశ్రమలు ప్రైవేట్ పరం చేస్తుంది. ఎల్ఐసి ప్రైవేట్ పరము, బిఎస్ఎన్ఎల్ ప్రైవేట్ పరము, అంటే విశాఖ ఉక్కు ప్రైవేట్ పరము, అంటే ప్రతిదీ ప్రభుత్వం దానిలో ఉండకుండా ప్రతి దాన్ని ప్రైవేట్ పరం చేసేటువంటి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కట్టుబడి ఉండేటువంటి పని చేస్తుంది. ఈరోజు విద్యుత్ సంస్కరణలు కానీ లేదంటే విద్యా సంస్కరణ చట్టం కానీ ఇవన్నీ వచ్చినాయంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోల్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ప్రజలకి న్యాయం జరుగుతున్నటువంటి బ్యాంకుని తీసుకుపోయి కడపలో పెట్టాలని చూస్తారు. దీన్ని మేము సహించము. సిఐటియుగా మన కర్నూలులో ఉండేటువంటి రీజనల్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఆ ఆందోళనలోనే పిలుపుకోవడం జరిగింది. సిఐ.